నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం వీణవంక మండలము ఆనుకోనున్న కలువల ప్రాజెక్టును గ్రామ రైతులతో కలిసి సర్పంచ్ నీల కుమారస్వామి కాల్వల ప్రాజెక్టును సందర్శించి అనంతరం మాట్లాడుతూ, గత తెలంగాణ ప్రభుత్వంలో సాగు, త్రాగునీటికి ఇబ్బంది లేకుండా రైతులను కాపాడుకున్న ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నెల రోజుల్లోనే రైతులు రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. సాగునీరు లేక ఒక్కొక్క రైతు 4 నుంచి 5 వేల రూపాయలు పెట్టి వాగులో బావులు తవ్వడం జరుగుతుందని, వీణవంక మండలంలోని 15 గ్రామాలకు వేల ఎకరాలు సాగునీరు అందించే కలవల ప్రాజెక్ట్ కూలిపోయి ఇన్ని రోజులు గడిచినా కాంగ్రెస్ నాయకులు ఒక్కసారి కూడా ప్రాజెక్టును సందర్శించలేకపోయారని, రైతులకు భరోసా ఇవ్వలేదు. గతంలో తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ 70 కోట్లు కలవల ప్రాజెక్ట్ మరమ్మతుల కోసం మంజూరు చేసినప్పటికీ పనులు ప్రారంభించకపోవడం బాధాకరమన్నారు. ఈ కార్యక్రమంలో వీణవంక సర్పంచ్ నీలా కుమారస్వామి, పలు గ్రామాల రైతులు పాల్గొన్నారు.
ఈ రైతులందరికీ నీళ్లు లేని పరిస్థితి అయింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చుడుతోనే రైతులు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి అయింది. ఈ కల్వల ప్రాజెక్టు కింద కొన్ని వేల ఎకరాలు పారేటి ఉన్నాయి. ఈ రైతుల గురించి వచ్చే నాయకుడు ఎవరూ లేరు. ఇప్పటికైనా వచ్చి మీరు ఈ రైతుల గోస పట్టించుకొని, ఈ రైతులు అనే వాళ్ళు ఇప్పటికే నార్లు ముదిరిపోయి నీళ్లు పెట్టలేని పరిస్థితి. నార్ల కోసం కూడా నీళ్లు లేక జేసీబీలు పెట్టి గంటకు 3,500, 4,000 రూపాయలు పెట్టి వాగులలో పర్రెలు తోడుతున్నారు. ఇంత దీనమైన స్థితి వచ్చింది అంటే ఇది ఘోరం, ఇది ప్రభుత్వ వైఫల్యమే అని మేము చెప్తున్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు వచ్చి దీన్ని పట్టించుకొని ఈ మత్తడి ఇమీడియట్లీ వర్క్ స్టార్ట్ చేయించి ఈ రైతులందరినీ ఆదుకోవాలి. ఇప్పుడు అందరూ కూడా సగం నాట్లేసి ఇంకా సగం నాట్లేయలేదు. ఈ నాట్లేసేటట్టు కూడా నీళ్లు మన కెనాల్ నుండి వచ్చి ఈ ముత్తారం చెరువు మత్తడి పడి వస్తున్నాయి కొన్ని. అట్లా కాకుండా ఎప్పటికీ ఈ చెరువులో ఈ నీళ్లు ఇంకొక గజం పెరిగి ఈ నీళ్లు ఎప్పటికి ఇట్లనే ఉండాలి. పైనుంచి వెళ్ళి ఎప్పటికీ ఇప్పుడు బయటికి మన తూము నుండి ఎన్ని క్యూసెక్కులు అనేది బయటికి పోతే అన్ని క్యూసెక్కులు ఎప్పటికి చెరువులకు వస్తూనే ఉండాలి, బయటికి పోతూనే ఉండే వస్తూనే ఉండాలి. అట్లయితేనే రైతులు బతుకుతారు, ఈ రైతులు నాట్లేయగలుగుతారు. లేకపోతే ఈ రైతుల గోస ఈ అధికారులకు, ఈ ప్రభుత్వానికే ముడుతుందని చెప్తున్నా. ఈ రైతుల గోస మీకు ఉండద్దు అంటే, రైతులు బాగుపడాలి, రైతులు మంచిగా ఉండాలి అంటే మీరు తక్షణమే దీన్ని పట్టించుకొని నీళ్లు ఎప్పటికి వచ్చేలాగా చూసి ఇప్పుడున్న ఈ కట్ట కూడా ఇప్పుడు టెంపరవరీ మరమ్మతు కూడా చేసి ఈ పనులు చేసుకుంటూ నీళ్లు వచ్చేటట్టు చేసి ఇమీడియట్లీ ఈ మత్తడి పని కూడా స్టార్ట్ చేసి వచ్చే ఎండాకాలం మళ్ళా వానాకాలం వరకు మత్తడి పని మొత్తం అయిపోయి రైతులకు యథావిధిగా నీళ్లు వచ్చేటట్టు చేయాలని ఈ రైతుల పక్షాన కోరుకుంటున్నా. మీరు కనుక చెయ్యకపోతే ఈ 2 రోజులల్లా మాకు చెక్ డ్యాం వరకు నీళ్లు కనుక రాకపోతే, కింది ఆయకట్టు వరకు నీళ్లు రాకపోతే ఈ 2 రోజులలో రోడ్డు మీద కూర్చొని ధర్నా కూడా చేస్తాం. నీళ్లు వచ్చేదాకా వదిలిపెట్టాం. రైతులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి వీళ్ళందరూ రైతులే, రాజకీయ నాయకులు కాదు. రైతులు గవర్నమెంట్ ఉసురు జరుగుతుంది. రైతుల ఉసురు మీరు తీసుకోకుండా కంపల్సరీ రైతులకు నీళ్లు వచ్చేటట్టు చేయాలని కోరుకుంటున్నా. పదే పదే మళ్ళీ చెప్తున్నా, ఇమీడియట్లీ పనులన్నీ జరగాలి, రైతులకు నీళ్లు రావాలి, రైతులు నాట్లేయాలని కోరుకుంటూ సెలవు.
మేము వీణవంక రైతులము. ఈ గత 10 సంవత్సరాల నుంచి మాకు ఏ నీటి కొరత లేదు. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎప్పుడైనా మాకు వాటర్ వచ్చనే ఉన్నది. ఇప్పుడే ఈ చెరువు కట్ట చూడడం కూడా ఇదే ఫస్ట్ సారి. 10 సంవత్సరాల నుంచి ఈ చెరువు కట్ట కట్టే దగ్గర మీరు రాలే. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఈ నీళ్లు రాకుండా దీన్ని పట్టించుకోకుండా చేయడం జరుగుతుంది. మమ్మల్ని ఎట్లయినా చేసి మాకు నాట్లు మొత్తం వరి నాట్లు మొత్తం ముదిరిపోతున్నాయి. నారు మాకు నీళ్ళు వచ్చేటట్టు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇది గోస అనేది ఎవరో తెలుస్తలేదు. మేము చాలా కష్టపడుతున్నాం, తోడుతున్నాం, చేస్తున్నాం, నీళ్ళు చుక్క నీళ్ళు లేవు. దానికోసం ఈ గవర్నమెంట్ను మేము చేయకపోతే ధర్నా చేస్తాం, రోడ్ ఎక్కుతాం, ఏదైనా చేస్తాం. రైతుల మీద మేము మాకు తెగిస్తే రైతు ఏదైనా చేయగలుగుతాడు. అది మేము విన్నపిస్తున్నాం ప్రభుత్వాన్ని.